శ్రమల ద్వారా వచ్చేటువంటి ఉపయోగం ఏమిటి? గొప్ప ప్రతిఫలం ఏమిటి? ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదకొండు పదకొండో వాక్యం పన్నెండో వాక్యం కూడా చూడండి. మనమందరము విశ్వాస విషయములో దేవుని కుమారు గురించిన జ్ఞానము విషయములో ఏకత్వము పొంది సంపూర్ణ పురుషుల వరకు ఆయన క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత గలవారమగు వరకు ఆయన ఇలాగు నియమించెను, ఇలాగు నియమించెను, ఇలాగు నియమించెను. నిన్ను ఒత్తిడి చేయడం లేదా నిన్ను గాయపరచడం, మనుషులు నిన్ను గాయపరిచే వాళ్ళకి అప్పగించాడా? లేదు నిన్ను నిందించే వారికి అప్పగించాడా? ఆర్థికపరమైన సమస్యలు అనుభవిస్తున్నావా? నిందలు అనుభవిస్తున్నావా? నిన్ను నలగొట్టేటువంటి వారి స్థితిలో ఉన్నావా? కంగారు పడవద్దు. అర్థమవుతుందా? స్తోత్రం చెప్పాలి. నీవు సంపూర్ణతలోనికి రావాలి. నీకు సహనం ఉంది, ఇంకా ఇంకా మంచి సహనం కావాలి నీకు. గమనించు, నీకు ఓర్పు ఉంది, ఇంకా మంచి ఓర్పు కావాలా. భక్తి ఉంది, కన్నీటి ప్రార్థన ఉంది, ఇంకా నీ కన్నీటి ప్రార్థన అధికం అవ్వాలి. అందుకని నీ జీవితంలో ఒక ముళ్ళు, నీ జీవితంలో ఒక ముళ్ళు నిన్ను నలగొట్టడానికి ముళ్ళు వచ్చింది. ఆ ముళ్ళు ఎందుకు వచ్చిందంటే నిన్ను భక్తిలో పరిపూర్ణునిగా చేయడానికి. భక్తిలో నిన్ను పరిపూర్ణతలో, వాక్యానుసారమైన పరిపూర్ణతలోకి రావాలి నువ్వు. అందుకే వచ్చింది ఈ యొక్క శ్రమ. చూడండి ప్రియులారా, మీరు జాగ్రత్తగా వినండి. ఈ శ్రమ నీకు చేసే మేలు ఏమిటంటే, జాగ్రత్తగా వినండి, శ్రమ నిన్ను విధేయునిగా మారుస్తుంది. శ్రమ నిన్ను విధేయుడిగా మారుస్తుంది. ఏమంటారు? అడవిలో ఉన్న అడవిలో ఉన్నటువంటి ఏనుగుని ఎవడైనా చూస్తాడా? సర్కస్లో ఉన్న ఏనుగుని అందరూ చూస్తారు. ఎందుకు? అది కాళ్ళు ఆడించింది. ఊరికే గుర్తుపెట్టుకోండి. ఎందుకు అది రెండు కాళ్ళ మీద నిలబడడానికి ఎందుకు ప్రయత్నం చేసిందంటే, అది పొందిన శ్రమలో అది ప్రజల దృష్టిని తన వైపుకు ఆకర్షించింది. గుర్తుపెట్టుకోండి, నీ శ్రమ నీ శ్రమ నీ జన్మ సార్థకం చేస్తుందేమో. ఈ శ్రమ చాటును దేవుడు గొప్ప మేలు దాచి ఉంచాడేమో. గుర్తుపెట్టుకో. హల్లెలూయా. శ్రమ నిన్ను శ్రమ నిన్ను విధేయునిగా మారుస్తుంది. ఆయన పొందిన శ్రమల ద్వారా ఆయన విధేయతను నేర్చుకున్నాడట. ఇంకా చెప్పాలంటే శ్రమల పాలయ్యావు కదూ, కష్టాల్లో ఉన్నావు కదూ, ఆ ఆ శ్రమ నిన్ను పాపానికి దూరంగా పెడుతుంది. నిన్ను పాపానికి దూరముగా పెట్టేస్తుంది. పాపానికి దగ్గర కావు. శ్రమలో ఉన్నటువంటి వ్యక్తి పాపానికి దూరం అయిపోతాడు. ఇంకా మూడు విషయం చెప్పాలంటే, నీవు శ్రమ నిన్ను దేవునికి సమీపంగా చేస్తుంది. దేవుని మీద ఆధారపడేటట్టు చేస్తుంది.
ఎంతమందికి అర్థం అర్థమవుతుంది? శ్రమ నిన్ను విధేయునిగా మారుస్తుంది, గర్వాన్ని తీసేస్తుంది, అహంతో కూడిన మాటలు రావు, తగ్గింపు వస్తుంది. శ్రమ నిన్ను పాపానికి దూరం చేస్తుంది, దేవునికి దగ్గర చేస్తుంది. నాకెందుకు ఈ శ్రమ వచ్చిందని అనుకోవద్దు. శ్రమ దేవుని అనుమతితోనే వచ్చింది నీకు. దేవుడు అనుమతించకుండా నీకు శ్రమ రాలా. మూడు రోజులు బ్రతికే ఈ బ్రతుక్కి అహం వద్దు, విధేయత కావాలా. కొద్ది రోజులే వయసు ఉంటుంది, ఈ శరీరాన్ని కొద్ది రోజులు వాడగలం. తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత దీన్ని లాక్క రావడం మహా కష్టం. మోకాళ్ళు నొప్పులని, రకరకాల దీర్ఘకాలిక వ్యాధులని ట్యాబ్లెట్లతో రాక్కొస్తుంది, లాక్క రావాల ఈ బాడీని. అర్థమవుతుందా? ఈ కొద్ది రోజులు ఈ కొద్ది రోజులు బలానికి నువ్వు పాపిష్టోడివిగా మారకూడదు, నువ్వు పాపిష్టిదానిగా మారకూడదు. నీ వయసు అయిపోయిన తర్వాత లోకం నిన్ను తిన్నిన తర్వాత ఇస్తర్ని ఎలా ఇసిరేసిద్దో అలా ఇసిరేసిద్ది లోకం. నువ్వు పనికిరావు. ఆల్రెడీ ఇప్పుడే ఇప్పుడే మొక్క ముడతలు పడిపోతుంది, ఇప్పుడే పళ్ళల్లో సందులు వచ్చేసినాయి. కొద్ది రోజులు అయిన తర్వాత రాలిపోతాయి. ఇంకా రాలిపోతే ఒకటే అర కట్టించుకోవటం తప్పదు. కట్టించుకున్న ముఖం మారిపోయింది. ఏంటి పాస్టర్ గారు ఎలా చెబుతున్నాను అనుకోక, ఆయన భయపెడుతున్నానని. చూడండి ఒకసారి మీ పాత ఫోటోలు చూడండి. ఈ శ్రమ అనేటువంటిది నిన్ను దేవునికి దగ్గర చేస్తుంది, లోకానికి దూరం చేస్తుంది. ఇంకొక మాట చెప్పనా? శ్రమ నిన్ను, రెండో విషయం, శ్రమ నిన్ను దేవుని దేవునిలో స్థిరపరచును అన్నాడు. హల్లెలూయా చెప్ప ఒకసారి. నూట పంతొమ్మిదవ కీర్తన అరవై ఏడవ వాక్యాన్ని చూడు త్వరగా. శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచి తిని, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. ఎప్పుడు? దెబ్బలు తిన్న తర్వాత, దెబ్బలు తినకముందా? ఒక ఆయన అనుభవం చెబుతున్నాడు, దేవా శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచి, అద్దు విడిచి, విచ్చలవిడిగా ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా, దేవునికి వ్యతిరేకంగా, సంఘానికి వ్యతిరేకంగా నేను ప్రవర్తించి విచ్చలవిడిగా తిరిగాను. కానీ శ్రమ వచ్చిన తర్వాత త్రోవలోకి వచ్చాను, మార్గంలోకి వచ్చాను నాయన, భక్తిలో నేను స్థిరపడ్డాను అన్నాడు. స్తోత్రం చెప్పు ఒకసారి, హల్లెలూయా. ఇది దావీదు అనుభవం. దావీదు తిన్నన్ని దెబ్బలు ఎవరు తినలా. మనం మాటి మాటికి ఏమనుకుంటామంటే, గొర్రెల దొడ్డిలో ఉన్నటువంటి దావీదుని, గొర్రెలు కాసే దావీదుని సింహాసనం ఎక్కించలేదా? ఒక్క మాటతో ఆయన ఘనతను చెప్పుకున్నాం.
కానీ గొర్రెలు కాసేటప్పుడు ఎన్ని పోరాటాలు, ఎన్ని కష్టాలు. సౌలు దగ్గర తను సౌలు ఇంట్లో జీతానికి లేదా జాబ్ వచ్చినప్పుడు రాజు దగ్గర తనకు ఉద్యోగం చేస్తున్నప్పుడు ఎన్ని పోరాటాలు, ఎన్ని ఈటి విసు ఈటలు ఎన్ని ఈటలు తప్పించుకున్నాడు అతడు. ఎన్నిసార్లు అడవి పాలయ్యాడు, ఎన్నిసార్లు చెప్పులు లేకుండా తిరిగాడు, ఎంత కన్నీరు, ఎంత బాధ, ఎంతమంది శత్రువులు పోరాటాలు, ఎన్నిసార్లు ఖడ్గం తన తల మీద నుంచి దూసుకొని వెళ్ళిపోయే పరిస్థితులు వచ్చినప్పుడు ఎన్నిసార్లు తన తలని దేవుడు కాపాడాడు. ఇక ఈ ఖడ్గం ఎలా వస్తున్నప్పుడు ఒక్క క్షణంలో నా తల తెగి అవతల పడిద్ది అనుకుంటున్నప్పుడు దేవుడు తప్పించాడు. ఎన్నో ఎన్నో ప్రమాదాలు. ఈ శ్రమలన్నిటి నుండి దేవుడు విడిపిస్తూ ఆయన ప్రణాళికను చేస్తున్నప్పుడు, నలగొడుతున్నప్పుడు భక్తిలో ఎంతగా స్థిరపడ్డాడంటే, దేవా నువ్వు లేకపోతే నేను బ్రతకలేనని బ్రతికాడు ఆయన. ఒక మంచి పాట రాశాడు ఆయన. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేస్తారు. శాంతికరమైన జలముల యొద్ద ఆయన నన్ను పరుండు చేస్తున్నారు. ఇంకా నా ప్రాణమునకు ఆయన సేద తీరుస్తున్నారు. తన నామమును బట్టి, తన నామాన్ని బట్టి, నా భక్తిని నా నీతిని బట్టి కాదు బాబు, తన నామమును బట్టి. ఆయ తన నామమును బట్టి అంటే తన కృపను బట్టి అని అర్థం. తన నామమును బట్టి నీతి మార్గములను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమన్నాడంటే, నీవు నాకు తోడై ఉందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. ఇక్కడ గమనించండి, ఇక్కడ దాకా ఏమన్నాడంటే, పచ్చిక గల చోట్ల ఆయన ఆయన నన్ను పరుండు చేయును, శాంతికరమైన జలముల యొద్ద ఆయన నన్ను నడిపించును, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చును, తన నామమును బట్టి నీతి మార్గములలో ఆయన నన్ను నడిపించును అన్నాడు. మాట్లాడుకుంటూ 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 నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చేసరికి గాఢాంధకారపు లోయ వచ్చేసింది. జీవితం సవ్యంగా ఎప్పుడు నడవదు. జీవితము ప్రశాంతమైన స్థలాలు చూశాడు, ప్రశాంతమైనటువంటి వాతావరణం చూశాడు. మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ వస్తూనే ఉన్నాడు. భయంకరమైన అగాధం వచ్చేసింది. ఇక్కడికి వచ్చిన తర్వాత పాట చరణం మార్చేశాడు. గాఢాంధకారపు లోయలలో సంచరించిన ఆయన నన్ను కాపాడును అనలేదు. నీ దుడ్డు కర్ర నీ దండము నన్ను ఆదరించు. నీ అంటే దాని అర్థం ఏంటి? దూరంగా ఉన్నప్పుడు మనతో చెబుతున్నాడు ఆయన అన్నాడు. ఆఘా అగాధములకు వచ్చిన తర్వాత నీవు అన్నాడు. ఇప్పుడు ఎక్కడికి వచ్చాడు ప్రభు?
పక్కనే ఉన్నాడు. అనుభవం చూడండి ఒకసారి, హల్లెలూయా చెప్పు ఒకసారి. ఈ అనుభవాన్ని చూడండి మీరు. నీ శ్రమలో నీకు దేవుడు తోడున్నాడు. గాఢాంధకారపు లోయలో నీకు దేవుడు తోడుగా ఉన్నాడు. అదే ఈ శ్రమ తన కుమారుడైనటువంటి సొలొమోనుకు లేదు. శ్రమలు లేవు సొలొమోను జీవితంలో. అందుకనే అతని యొక్క ముగింపు చాలా దారుణంగా ముగించుకున్నాడు. ఈరోజు నీ జీవితంలో శ్రమ, కష్టము, బాధ, ఇబ్బందులు, ఇరుకులు అని ఎందుకు సనుక్కుంటున్నావు? దేవుడు నిన్ను స్థిరపరచడానికే భక్తిలో ఆయన కృప శాశ్వతముగా నీకు తోడుగా ఉంటుంది. శ్రమపడిన దావీదుకి దావీదుకు చూపిన శాశ్వతమైన కృప అన్నాడు. నేనెప్పుడు బలహీనుడును నిన్ను బలపరుచును. కొట్టు చప్పట్లు ఒకసారి. శ్రమలు నిన్నేం చేస్తాయి? పదే వాక్యమును నిందాక చదువుకున్నాం కదా, నిన్ను పూర్ణులుగా చేసి స్థిరపరచును, బలపరచును. హల్లెలూయా. అదే పౌలు కూడా వాడాడు, నేనెప్పుడు బలహీనుడునో అప్పుడే నేను బలవంతుడుని. హల్లెలూయా. అదే పౌలు ఏమన్నాడు తెలుసా? నన్ను బలపరచు వాని యందు నేను సమస్తమును చెయ్యగలను. నేను బలహీనుడినే, నన్ను బలపరిచేవాడిని బట్టి నా కుటుంబాన్ని పోషించుకుంటాను, నన్ను బలపరిచేవాడిని బట్టి నా వ్యాపారాన్ని నడిపించుకుంటాను, నన్ను బలపరిచేవాడిని బట్టి ఈ మూర్ఖులు ఎదుట, ఈ అడ్డదుడ్డాలుగా మాట్లాడేటువంటి మనుషుల ఎదుట నేను నడుస్తాను, నన్ను బలపరచువాని అందే నేను ఈ విజయాన్ని సాధిస్తాను అని చెప్పగలిగాడు. నా బోటోడు కూడా అదే కదా, నన్ను బలపరచువాని అందే నేను సమస్తమును చేయగలను. పరిచర్య అయినా, సంఘాన్ని నడిపించడం అయినా, మరి ఏ స్థితిలోనైనా ఆయన నన్ను బలపరచకపోతే నేను ఏం చేయగలను? శ్రమలో దేవుడు నీకు తోడయ్యుండి నిన్ను బలపరుస్తాడు. ఈ ఎక్స్పీరియన్స్ ఆయన చెబుతున్నాడు, నేను ఎప్పుడు బలహీనుడునో అప్పుడే బలవంతుడిని అన్నాడు. స్తోత్రం చెప్పగలరు ఒకసారి? హల్లెలూయా. గట్టిగా చెప్పో. నీకు ఆ ఎక్స్పీరియన్స్ ఉందా, ఆ అనుభవం ఉందా అంటున్నాను నేను. గొల్యాతు ముందు నిల్చున్నాడు ఒక బలవంతుడు, వాడిని చంపేస్తానని దావీదు చెప్పాడు. ఏ అనుభవంతో చెబుతున్నావు? నీ వయసు ఎంత, నీ బలం ఎంతరా అని వాళ్ళ అన్న పెద్దన్న తిట్టాడు. సరే, ఇంకొకసారి కూడా వాడిని చంపేస్తానని మాట్లాడినప్పుడు అతను తీసుకుని వెళ్ళి రాజు ఎదుట నిలబెట్టాడు. రాజు అన్నాడు, బాబు నీ వయసు చిన్నది, బాలుడివి, ఆడేమో బాల్యం నుండి యుద్ధశూరుడు, చాలా బలవంతు బలవంతుడైనటువంటి వాడు, వాడి దెబ్బకి నలభై రోజుల నుంచి మేము గుడారం నుంచి బయటికి రావట్లేదురా, నువ్వెలా చంపుతావు అన్నాడు.
అయ్యా, నాకు ఒక అనుభవం ఉంది, ఇలాంటి నేను చాలా ఎదుర్కొన్నాను. ఒకసారి ఎలుగుబంటి వస్తే దానిని నేను చంపేశా. సింహం వచ్చింది, దాన్ని చీల్చి పడేశా. వాటిని చంపడానికి బలమిచ్చిన దేవుడు ఈ దుష్టుడైనటువంటి గొలియాతును చంపడం పెద్ద లెక్క నాకు, నా దేవుడు నాకు సహాయం చేస్తాడు అన్నాడు. చూసారా ఎంత ఎంత తేలిగ్గా వణికిపోవటం లేదు. ఎందుకంటే తనకు ఒక అనుభవం ఉంది. శ్రమలో దేవుడు తోడై ఉంటాడు, నన్ను బలపరుస్తాడు. ఈ నింద నాకు కొత్త కాదు, ఈ శ్రమ నాకు కొత్త కాదు, ఈ ఆటంకాలు నాకు కొత్త కాదు. ఒకప్పుడు ఆటంకాలు వచ్చినాయి, ఒకప్పుడు శ్రమలు వచ్చినాయి, ఒకప్పుడు అప్పులు అయ్యాను, ఒకప్పుడు జీవితంలో ఓడిపోయాను. మరలా నా దేవుడు నా పక్షము నుండి కార్యము జరిగించాడు.
దేవుడు నా పక్షము నుండి కార్యము
నాకు ఆ అనుభవం ఉంది, అనుభవం ఉంది.
నాకు అనుభవం ఉంది.
చప్పట్లు కొట్టు ఒకసారి.
చప్పట్లు కొట్టు ఒకసారి.
మీ ముఖములో మీ ముఖములో విశ్వాసం కనిపించునుగాక. హల్లెలూయా. శ్రమ నిన్ను పరిపూర్ణుడు చేస్తుంది.
శ్రమ పరిపూర్ణుడు.
శ్రమ, నీకొచ్చిన శ్రమలు నిన్ను భక్తిలో స్థిరపరుస్తాయి.
శ్రమ నీకొచ్చిన శ్రమలు.
నీకొచ్చిన శ్రమ సాతాన్ని, లోకాన్ని, సమస్యలను జయించే బలవంతుడిని చేస్తాయి. తన అనుభవంతో చెప్పి వెళ్ళి ఒక్క దెబ్బతోనే చంపేశాడు గొలియాతుని. ఒకే ఒక్క దెబ్బ. నలభై రోజులు పోరాడినటువంటి సమస్యను ఒక్క దెబ్బతో పరిష్కరించగలిగాడు. ఎందుకంటే తనకి ఆ ఎక్స్పీరియన్స్ ఉంది. శ్రమ బలపరుస్తుంది. శ్రమ ఎంత బలపరుస్తుందంటే, ఓ ప్రభువా, నేను నీ బిడ్డని, నాకు తోడెందుకు లేవో అని ఏడుస్తాడు. దేవుని బలమతనికి వచ్చిందంతే. దేవునికి స్తోత్రం చెప్పాలి. అభిషేకం వస్తుంది. అంతేగాని ప్రశాంతంగా ఉంటే రోజు బిర్యానీ తిని పడుకుంటాడు. శ్రమలైనా ఎన్ని బాధలైనా నిందలైనా ఎన్ని హింసలైనా నీ ప్రేమ నుండి నన్నెడబాపలేవులే నా ప్రభువ, ఈ బ్రతుకు నీకు సొంతము. ఆమేన్.